మొట్టమొదటిగా ఏంటంటే రాజేష్ గారు, ఎంత మెగా ఫ్యామిలీ అయినా ఒకప్పుడు రామ్ చరణ్ తర్వాత బన్నీ గారు వీళ్ళందరూ ఒకే గూటికి చెందిన పక్షుల్లాగా ఉండేవాళ్ళు. కానీ రాను రాను వాళ్ళ మధ్యలో విభేదాలు చాలా కనిపించినాయి. ప్రస్ఫుటంగా ఎప్పుడైతే అల్లు అర్జున్ అరెస్ట్ అయ్యారో, అరెస్ట్ అయినప్పుడు మనం చూస్తే అందరూ రియాక్ట్ అయ్యారు, కానీ రామ్ చరణ్ రియాక్ట్ అవ్వలేదు. ట్విట్టర్ వేదిక కానీ లేకపోతే పరోక్షంగా కానీ ప్రత్యక్షంగా కానీ ఎక్కడా ఆయన రియాక్ట్ అవ్వలేదు. He is busy promoting his own Game Changer. So మనకు ఒకటి అర్థమవుతుంది, ఒక వైడ్ గ్యాప్ అయితే ఉంది వీళ్ళిద్దరి మధ్యలో అని. సురేఖ గారిని బట్టి చిరంజీవి గారు వచ్చారా లేకపోతే చిరంజీవి గారు అరవింద్ గారి పట్ల ఉన్న వాత్సల్యంతో వచ్చారనేది మనం గమనించాల్సిన విషయం. ఎందుకంటే ఎప్పుడైతే అల్లు అర్జున్ విడుదలయ్యారో దాని ముందు రోజు చిరంజీవి గారు వచ్చారు. ఆయన జైలుకి తీసుకెళ్లిన రోజు, చంచల్గూడ జైల్లో పెట్టిన రోజు చిరంజీవి గారు వచ్చారు, నాగబాబు గారు వచ్చారు. కానీ ప్రస్ఫుటంగా ఆయన బయటకు వచ్చినప్పుడు మాత్రం సురేఖ గారు వచ్చారు. ఆయన కొన్ని ఆడియోస్లో మనం విన్నాం, చూసారండి బాబుని ఎలా చేశారు అని చెప్పి ఆవిడ దిగ్భ్రాంతి ఎక్స్ప్రెస్ చేయటం, జాలి పట్టడం అవన్నీ మనం చూసాము.
అవును, ఆయన కూడా షూటింగ్లు బంద్ చేసుకుని వచ్చారని చెప్పడం.
బంద్ చేసుకుని వచ్చారు, ఈ రోజు షూటింగ్ ఉందని వెళ్ళారు అని ఆవిడ ఎక్స్ప్లెయిన్ చేయటం, ఇవన్నీ చూసాం మనం.
అవును,
కానీ మరుసటి రోజు అల్లు అర్జున్ మళ్ళీ వెళ్ళటం, అక్కడ భోజనాలు చేశారని కొంతమంది అన్నారు, లేదా ఒక అరగంటలో వెళ్ళిపోయారని కొంతమంది అన్నారు. అలాగే నాగబాబు గారి దగ్గరికి వెళ్ళి ఒక 10 నిమిషాలు కూర్చుని వెళ్ళిపోయారు. ఇవన్నీ
కానీ ఆ రోజు పవన్ కళ్యాణ్ కలవలే.
పవన్ కళ్యాణ్ గారు హైదరాబాద్ వచ్చి వెళ్ళిపోయారు అనుకుంటా కదండి, వచ్చి వెళ్ళిపోయారు కానీ కలవటం జరగల.
ఎస్, వచ్చి వెళ్ళిపోయారు కానీ కలవలేదు.
అండ్ మీరు ఇదే విషయం మనం అబ్జర్వ్ చేస్తే, ఇదే అల్లు అర్జున్ ఇది వరకు ఆడియో ఫంక్షన్లో పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ అని జనాలు పవర్ స్టార్ గురించి అడిగితే నేను చెప్పాను బ్రదర్ అని చెప్పి అప్పటి నుంచే ఒక ప్రస్ఫుటంగా ఒక ఈవెంట్కి సరిపడా మాట్లాడదాము, ఒక ఈవెంట్ వరకే పరిమితం అవుదాం కానీ మిగతా విషయాలు నేను మాట్లాడను అని ఆయన ఒక ఇంక్లినేషన్ మొదలు పెట్టారు.
అవును.
ఆయన ఒక ఇంక్లినేషన్ మొదలుపెట్టి he started establishing himself as a different entity. So mega ఫ్యామిలీలో ఎనీ మోర్ అంటే ఇప్పుడు మెగా కాంపౌండ్లోనే ఉండాలనుకోండి, మొదటిగా ప్రథమంగా చర్చించుకునే పేరు చిరంజీవి గారు, తర్వాత రామ్ చరణ్, తర్వాత అల్లు అర్జున్. ఈ నెంబర్ 3 కేటగిరీలో అల్లు అర్జున్ ఉండటం అనేది సఫకేషన్గా ఆయనకు అనిపించిందని నా పర్సనల్ ఒపీనియన్ అండి దాంట్లో. అందుకనే ఒక వేరే పద్ధతిలో వెళ్ళారు ఆయన. అండ్ ఇదే విషయాన్ని చిరంజీవి గారిని ఒక ఇంటర్వ్యూలో అడిగారు, అల్లు అర్జున్ వేరేగా ఉంటున్నాడు ఇప్పుడు, దీని గురించి మీరు ఏమంటారంటే, మనం చెయ్యి ఇచ్చినంతకాలం ఇస్తాం, తర్వాత వాళ్ళ వాళ్ళ జర్నీ వాళ్ళు చేసుకుంటున్నప్పుడు we should sit and enjoy. వాళ్ళందరూ మా పిల్లలే, కానీ ప్రొఫెషనల్లీ ఎవరి లైఫ్ వాళ్ళది, ఎవరు ముందుకెళ్ళాలి ఎలా వెళ్ళాలన్నది అది వాళ్ళ అభీష్టం మీదకు ఉంటుంది, మనం చూస్తే ఎంజాయ్ చేయాలని చెప్పారు ఆయన. మీరు అబ్జర్వ్ చేస్తే మళ్ళీ at the same time Allu ఫ్యామిలీకి చిరంజీవికి డిఫరెన్సెస్ వచ్చినాయా అన్న విషయం మీద వచ్చినాయి అనుకోండి, వచ్చినాయి అని మనకు బాగా అనిపిస్తుంది. ఎలా అంటే బాలకృష్ణ గారికి చిరంజీవి గారికి అంత క్లోజ్నెస్ ఉండదు. అండ్ 1980s batch అని సెలబ్రిటీస్ అందరూ కలిపి ఇక్కడ గ్యాదరింగ్ అవుతూ ఉండేది. అది హైదరాబాద్లో జరిగినప్పుడు 1980s బ్యాచ్లో ఉన్న బాలకృష్ణ గారిని పిలవలేదని ఆయన ఒకసారి ఎక్స్ప్రెస్ చేశారు, కోవిడ్ టైం తర్వాత ఇప్పుడు అందరూ కలిశారు కదా నన్ను పిలవలేదే అని చెప్పి.
అప్పుడు ఎక్స్ప్రెస్ చేశారు. అదే విషయంలో మళ్ళీ ఇంకొక రకంగా చిరంజీవి గారు ఆహాలో అన్స్టాపబుల్ బాలకృష్ణ గారితో హైర్ చేయించారు, మీ డేట్లు లేవా లేకపోతే మిమ్మల్ని ఆహ్వానించలేదా అంటే నాకు అప్పుడు కుదురుండకపోవచ్చు, కానీ వేరే హీరో అని వర్డ్ అనకుండా వేరే ఆర్టిస్ట్ చేస్తున్నాడు కదా అని అన్నాడు. అంటే బాలకృష్ణ అంత చిన్న ఆర్టిస్టా? అండ్ చిరంజీవి గారు అబ్బాయి అందరూ హీరోలా? చిరంజీవి గారు అబ్బాయి హీరో, చరణ్ బాబు అని చెప్పి పేరు పెట్టి పిలుచుకుంటారు. పబ్లిక్ అలాగే పిలవాలనే ఉద్దేశంతోనే పేరెంట్స్ ప్రొజెక్షన్ అలా ఉంటుంది ఎవరికైనా కూడా. ఇప్పుడు చిన్నప్పటి నుంచి మిమ్మల్ని రాజేష్ బాబు గారు అని చెప్పారనుకోండి, పబ్లిక్ కూడా అలాగే తీసుకుంటారు కదా.
అవును.
అలాగే చరణ్ బాబు గారు అని చెప్పినప్పుడు బాలకృష్ణ ఆర్టిస్ట్ అంటాం ఎంతవరకు కరెక్ట్? సో మీరు అర్థం చేసుకోండి, మెగా ఫ్యామిలీకి అల్లు ఫ్యామిలీకి డిఫరెన్స్ ఉన్నాయి, గ్యాప్ ఉంది.
గ్యాప్ ఉంది.
ఆ గ్యాప్ ఖచ్చితంగా ప్రస్ఫుటంగా పవన్ కళ్యాణ్ గారికి కూడా ఇంక్లినేషన్ ఉంటుంది ఆ గ్యాప్ పట్ల. ఎందుకంటే పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి ఆరాధించే దైవం చిరంజీవి.
అవును.
చిరంజీవి లేందే పవన్ కళ్యాణ్ లేడని చాలాసార్లు చెప్పుకున్నారు ఆయన. ఆ తప్పేం లేదు, ఎందుకంటే ఆ కుటుంబాన్ని పైకి తీసుకొచ్చింది చిరంజీవి గారే, తప్పేం లేదు ఆ విషయంలో.
అవును. ఎవరు అవునన్నా కాదన్నా.
సో ఈ గ్యాప్ అనేది టోటల్ ఫ్యామిలీ గ్యాప్ కింద తయారైంది ఇక్కడ. ఇది కాకుండా కొన్ని చోట్ల మనం విన్నాము, నాగబాబు గారికి ఫైనాన్షియల్లీ డౌన్ సిచ్యువేషన్లో ఉన్నప్పుడు అల్లు అర్జున్ గారి డేట్లు నాగబాబు గారికి ఇచ్చేస్తే ఆయన హై రేట్స్ కానివ్వండి, మిగతా ఫిలిం వాళ్ళకి నెసెసిటీ ఉన్నప్పుడు కొంత మార్జిన్ చేసుకుని డేట్లు ఇచ్చేవాళ్ళని. సో అల్లు అర్జున్ అని విన్నానండి, మరి అదే దాంట్లో ఖచ్చితంగా వాస్తవం ఉంది.
అలా కూడా ఇచ్చేవాళ్ళు కూడా
అయితే ఈ అల్లు అర్జున్ గారు ఆ రోజు ఉన్న ఇంక్లినేషన్ ఏంటి? నాగబాబు గారు ఫైనాన్షియల్లీ స్టేబుల్ అవ్వాలని ఆ రోజుల్లో. ఇప్పుడు అవసరం లేదనుకుంటా, ఎవరి కాళ్ళు ఇండిపెండెంట్గా అయిపోయారు, ఇండివిజువల్గా పైకి వెళ్దామని చూస్తున్నారు. So differences between mega family and Allu family చాలా వైడ్గా తెలిసిపోతుంది ఇది.